అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం చెప్పుకోబోయేటటువంటి నామం వారాహి అమ్మవారి యొక్క నామం. లలితా సహస్రనామాలలో వారాహి అమ్మవారికి ఒక విశేషమైనటువంటి స్థానం ఉంది. సప్తమాతృకలలో వారాహి అమ్మవారు ఒకరు కదా. ఆ అమ్మవారికి సంబంధించిన నామమే ఈ నామం. తట్టుకోలేని బాధ, తట్టుకోలేని దుఃఖం వచ్చినప్పుడు ఈ వారాహి అమ్మవారి రూపమైనటువంటి ఈ మంత్రాన్ని ఒక్కరోజు ఒకే ఆసనం మీద కూర్చుని వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే ఆ బాధ, దుఃఖం క్షణాల్లో మటుమాయిపోతాయి. కేవలం ఒకే ఒక్కరోజు. అలాగే తీరని కోరికలు, కొంతమందికి ఎన్నో సంవత్సరాల తరబడి, ఎన్నో ఏళ్ల తరబడి కొన్ని కోరికలు ఉంటాయి. అవి తీరనే తీరవు. అయ్యో నాకు ఈ కోరిక తీరట్లేదు, ఇది తీరని కోరికగానే ఉండిపోయింది అని అనుకున్న వాళ్ళు ఈ వారాహి అమ్మవారి యొక్క దివ్య మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తే వెంటనే ఎటువంటి కోరికైనా సరే, ధర్మబద్ధమైన కోరిక ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరు. పిల్లల చేత వీలున్నంత వరకు ఈ వారాహి అమ్మవారి మంత్రాన్ని జపం చేయిస్తే మంచి బుద్ధి కలిగి తల్లిదండ్రులకు మాట వింటూ వాళ్లకు ఆనందాన్ని ఇస్తారు. అలాంటి గొప్ప నామం ఈ నామం. ఈ శ్లోకం మనం నేర్చుకునేటప్పుడు మళ్ళీ చెప్పుకుందాం ఈ విషయం. అలాగే దీంట్లో పదహారు అక్షరాల నామాలే రెండు కూడా. ఇప్పుడు మొదటి నామాన్ని మనం చెప్పుకున్నాం కదా, రెండవ నామాన్ని మనం చెప్పుకుందాం. ఆ నామం ఏంటంటే లోకాలన్నీ రక్షించే శక్తిగల అమ్మవారి యొక్క నామం. కొందరి జీవితాలు క్షణానికో రకంగా, ఒకసారి దుఃఖం, అంతలోనే సుఖం, మళ్ళీ దుఃఖం, మళ్ళీ సుఖం. ఇదిగో బాగుంది ఇప్పుడు అమ్మయ్య చాలా బాగుందిలే ఈ మధ్య అని అనుకునే లోపల ఏదో ఒక వార్త రావడం దుఃఖం కలుగుతూ ఉంటుంది. దుఃఖంతో వేగిపోతున్నప్పుడు వెంటనే ఏదో సుఖం. ఇలాగా అంటే జీవితంలో వీళ్ళకి సుఖం అంటూ ఉండదు. సుఖం వచ్చినా తాత్కాలికంగానే ఉంటుంది. అటువంటి వాళ్ళు వీలున్నప్పుడల్లా ఈ మంత్రాన్ని జపిస్తే స్థిర జాతకంతో సుఖంగా ఉంటారు. శత్రువుల బాధ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని అమావాస్య, పౌర్ణమి, చతుర్దశి, అష్టమి, నవమి తిథులలో గనక జపిస్తే వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే శత్రు పీడ ఉండదు. ఎలక్ట్రిక్ దాంట్లో అంటే విద్యుత్ శాఖలో ఉద్యోగం చేసేవాళ్ళు, ఫైర్ ఫైర్కి సంబంధించిన అగ్ని సంబంధమైనటువంటి ఉద్యోగం చేసేవాళ్ళు, ఇలాంటి ప్రమాదకరమైనటువంటి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపించుకుంటే చాలు, వాళ్ళకి ఇది వజ్ర కవచంలా పని. అటువంటి మహా మహా ఉత్కృష్టమైనటువంటి లలితా సహస్రనామంలో ఉన్నటువంటి శ్లోకం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అది ఇరవై ఏడవ శ్లోకం అన్నమాట. ఈ నామాన్ని మనం ఎలా పలుకుతాము అంటే ఓం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమః. తట్టుకోలేని బాధ దుఃఖం కలిగినప్పుడు ఈ మంత్రాన్ని ఒకే ఒక్క రోజు వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. రెండవ నామం పదహారు అక్షరాల నామం, ఎక్కడా కూడా బ్రేక్ లేదు. ఓం జ్వాలామాలిని కాక్షిప్త వన్హి ప్రాకార మధ్యగాయై నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి ఒకసారి దుఃఖము ఒకసారి సుఖము కాకుండా ఎప్పుడూ సుఖమే ఉంటుంది. శత్రువుల పీడ ఉండదు. అగ్ని సంబంధ ప్రమాదకరమైనటువంటి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ మంత్రం ఒక వజ్ర కవచమై వాళ్ళని ఎప్పుడూ రక్షిస్తుంది. వాళ్ళకి ప్రమాదాలే రావు. పదకొండు సార్లు జపించుకుంటే సరిపోతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.